పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం మే నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు తులారాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. తులారాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడు రాశికి సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు. సప్తమ స్థానంలో సంచరిస్తూ మీ జన్మరాశిని వీక్షిస్తుంటాడు కాబట్టి సప్తమ వీక్షణంతో మీ జన్మరాశిని చూస్తూ ఉంటాడు కాబట్టి తులారాశిలో జన్మించినటువంటి వారు చాలా వరకు ఈ మాసంలో సేఫ్ జోన్లో ఉంటారు. కానీ కొన్ని ఆటంకాలు, ప్రతికూలతలు ఉన్నాయి. కారణం ఏమిటంటే మే 1వ తేదీ నుంచి దేవగురువైనటువంటి బృహస్పతి వృషభ రాశిలో ప్రవేశిస్తాడు. తులారాశి వారికి అష్టమ స్థానం అవుతుంది. అష్టమ స్థానం అనేది ఆయుష్కు, ఆరోగ్యానికి, ఆకస్మికమైన ఖర్చులకు, నష్టాలకు, ప్రమాదాలకు, వివాహ జీవితంలో అన్యోన్యతకు, రకరకాల సమస్యలకు సంబంధించినటువంటి స్థానం. 6, 8, 12 స్థానాలు పాపస్థానాలు. సహజంగా పాపస్థానాలలో శుభగ్రహం గనక సంచరిస్తూ ఉంటే అది యోగాన్ని ఇవ్వదు. గురుడు అష్టమ స్థానంలో ప్రవేశించినటువంటి వెంటనే, అంటే ప్రవేశించడానికి ఒక 16 రోజుల ముందు నుంచి దీని యొక్క ప్రభావం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ గురుడు ఎప్పుడైతే మే 1వ తేదీ నుంచి మీ రాశికి అష్టమ స్థానంలో ప్రవేశిస్తాడో తులారాశిలో జన్మించినటువంటి వారు ముఖ్యంగా ఈ మాసం ప్రథమ పక్షంలో ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాలలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. కారణం ఏమిటంటే గురుబలం తగ్గుతుంది. గురుబలం తగ్గితే ఏ పని కూడా ముందుకు వెళ్ళదు. ప్రతిదీ ఆటంకంగా, అవాంతరంగా మారుతుంది. మనకు విద్య కావాలన్నా, ఉద్యోగం కావాలన్నా, వివాహం కావాలన్నా, సంతానం కావాలన్నా, ఆర్థికంగా డెవలప్ కావాలన్నా, ఏది కావాలన్నా కూడా గురుబలం చాలా అవసరం. అటువంటి గురుడు తన మీ రాశికి 8వ స్థానంలోకి వచ్చి బలాన్ని కోల్పోతున్నాడు. కాబట్టి ఆర్థిక వ్యవహారాలలో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. కుటుంబపరమైనటువంటి విషయాలు కూడా కొద్దిగా తలనొప్పిగా మారే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కుటుంబం మీద కూడా శ్రద్ధ పెట్టాలి. ఇప్పుడు బయట విషయాలు మాత్రమే కాకుండా అప్పుడప్పుడు కుటుంబాన్ని కూడా బాగా పట్టించుకుంటూ ఉండాలి. కుటుంబం మీద శ్రద్ధ పెడుతూ ఉండాలి. లేకపోతే కుటుంబ సమస్యలు చాప కింద నీరులాగా వస్తూ ఉంటాయి. అలానే గురుడు మనకి డయాబెటిస్ వ్యాధికి ప్రధానమైనటువంటి కారకుడు. అటువంటి గురుడు మీ రాశికి అష్టమ స్థానంలోకి వచ్చినప్పుడు ప్రస్తుతం మనకి ఈ పర్టికులర్ 15 రోజుల్లో కనుక తీసుకుంటే 6వ స్థానంలో కుజరాహు గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. బుధుడు కూడా 6వ స్థానంలోనే 10వ తేదీ వరకు ఉంటాడు. అంటే 6వ స్థానంలో 3 గ్రహాలు ఉంటాయి. 8వ స్థానంలో గురుడు. 6, 8 స్థానాలలో సంచరించే గ్రహాలు యోగానివ్వవు. కాబట్టి ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో ఎవరైతే డయాబెటీస్తో సఫర్ అవుతున్నారో అటువంటి వారు అత్యంత జాగ్రత్తగా ఉండాలి.
ద్వితీయ స్థానాధిపతి ధనాధిపతి అయినటువంటి కుజుడు మీ రాశికి ఆరవ స్థానంలో ఉన్నాడు. ఫినాన్షియల్గా కనుక తీసుకుంటే నా దగ్గర డబ్బులు లేవు అనుకునేటటువంటి పరిస్థితి ఎప్పుడూ రాదు. ఏదో ఒక రకంగా ఖచ్చితంగా ఆర్థికంగా అవసరాలకు అందుతూ ఉంటుంది. ఎదురుగా వచ్చినటువంటి ఎదురొచ్చి మిత్రులు బంధువులు సహాయం చేసే అవకాశం కూడా ఉంటుంది. కానీ తోబుట్టువులతో ఈ మాసంలో మనస్పర్ధలు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తోబుట్టులతో వ్యవహరించేటప్పుడు కొంచెం సహనంగా వ్యవహరించడం చాలా మంచిది. అలానే తృతీయ చతుర్థ స్థానాధిపతి అయిన తృతీయాధిపతి తృతీయ చతుర్థ స్థానాధిపతి ఓకే తృతీయాధిపతి అయినటువంటి గురుడు అష్టమ స్థానంలో ఉన్నటువంటి కారణం చేత సోదర సంబంధమైన విషయాలు కానీ మిత్ర సంబంధమైనటువంటి విషయాలలో కానీ కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను బహిర్గతం చేయకూడదు, మనస్సులోనే ఉంచుకోవాలి. విద్యార్థులు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో ఎంతో కష్టపడితేనే కానీ అనుకున్నటువంటి ఫలితానికి చేరలేరు. అంటే ఎక్కువ కష్టంతో మాత్రమే లక్ష్యాన్ని చేరగలుగుతారు. ఇది ఒక ప్రధానమైనటువంటి విషయం. ఆ తర్వాత ఆరవ స్థానంలో కుజరాహు గ్రహాల యొక్క కలయిక అనేటటువంటిది కూడా మనకు యోగాన్ని ఇవ్వదు. కుజ శని గ్రహాల యొక్క కలయిక ఇబ్బంది కలిగిస్తుంది. కుజ రాహు గ్రహాలు కలిసినా కూడా రెండు గ్రహాలు శత్రు గ్రహాలు, ఆ రెండు గ్రహాలు కలిసినటువంటి చోట గ్రహ యుద్ధం జరుగుతుంది. దీని ప్రభావం మీ రాశి మీద ఎలా పడుతుందంటే ఆరవ స్థానములో సంచరించేటటువంటి కుజుడు యొక్క ఎనిమిదవ దృష్టితోటి మీ రాశిని చూస్తూ ఉంటాడు. కుజ వీక్షణం మీ రాశి మీద ఉంటుంది. కుజ వీక్షణం మీ రాశి మీద ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే అనవసరమైనటువంటి విషయాలలో ఆవేశపడేటటువంటి తత్వాన్ని కలిగి ఉంటారు. ఇది తులారాశి వారికి ఎక్కువగా చెడు చేసే అవకాశం ఉంటుంది. Narayana Sastry ఎప్పుడూ కూడా ఉన్నది ఉన్నట్టుగానే చెప్తాడు. కారణం ఏమిటంటే మీరు బాధపడతారని కానీ లేకపోతే ఇంకొక రకంగా కానీ మిమ్మల్ని తాత్కాలికంగా ఆనందపరచడం ఇక్కడ మా ఉద్దేశం కాదు. రాబోయేటటువంటి రోజుల్లో ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనుక ఉంటే ఖచ్చితంగా వాటి గురించి తెలుసుకుంటే జాగ్రత్తలు పాటిస్తారు. తద్వారా సాధ్యమైనంత వరకు నష్ట నివారణ తగ్గుతుంది, నష్టాన్ని తగ్గించుకోవచ్చు, నివారించుకోవచ్చు. ఇక్కడ ఆరవ స్థానంలో కుజరాహు గ్రహాలు, ఇది కూడా యోగాన్ని ఇవ్వదు. సప్తమాధిపతి అయినటువంటి కుజుడు ఆరవ స్థానంలో ఉండటము, అలానే గురుడు ఎనిమిదవ స్థానంలో ఉన్నటువంటి కారణం చేత ఎవరైతే తులారాశిలో జన్మించినటువంటి వారు దీర్ఘకాలికంగా వివాహ సమస్యలతో, అంటే వివాహమైన తర్వాత కుటుంబ సమస్యలతో, భార్యాభర్తల మధ్య అన్యోన్యతతో బాధపడుతూ ఉన్నారో అటువంటి వారికి ఈ సమస్య ఈ మాసంలో కొద్దిగా పెరిగే అవకాశం ఉంటుంది. మరి ఏమిటండి అన్ని ప్రతికూలతలు అనుకూలతలు లేవంటే అనుకూలతలు ఉన్నాయి. మీ రాశికి సప్తమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం, సప్తమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం కనుక ఉంటే ప్రేమ వివాహానికి అనుకూలంగా ఉంటుంది.
వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులు బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఇది మాత్రమే కాకుండా ఇప్పటి వరకు మీ మీద ఎవరైతే ఆరోపణలు చేస్తూ వచ్చారో ఆ ఆరోపణలు అనేటటువంటివి తొలగిపోతాయి. చక్కగా ఆలయాలు సందర్శించడం కానీ, దైవ దర్శనం చేసుకోవడం కానీ ఆధ్యాత్మికత పెరుగుతుంది. దీని వలన కొద్దిగా గురుబలం కూడా పెరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే దూరమైపోయినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారు కూడా దగ్గర అవటానికి అవకాశం అనేది ఏర్పడుతుంది. సప్తమ స్థానంలో 10వ తేదీ నుంచి రవి బుధ గ్రహాలు కలుస్తాయి. రవి ఉచ్చ స్థానంలో ఉంటాడు. బుధుడు కూడా 10వ తేదీన మేషరాశిలోకి వస్తాడు. ఈ రవి బుధ గ్రహాల యొక్క కలయిక మేషరాశిలో జరుగుతున్నటువంటి కారణం చేత తులా రాశి వారికి ముఖ్యంగా విద్యార్థులకు కొత్త అవకాశాలను సృష్టించి పెడుతుంది. చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలలో అనుకూలత కలిగిస్తుంది. మంచి జ్ఞానాన్ని సంపాదిస్తారు. 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు రోజులు కనుక మనం పరిశీలిస్తే 1వ తేదీ నుంచి 4వ తేదీ సాయంత్రం 4:37 వరకు ఉన్న సమయమంతా కూడా బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను, యోగాన్ని ఇస్తుంది. ఎందుకంటే 1, 2, 3, 4వ తేదీలలో ఉద్యోగపరమైనటువంటి విషయాలలో శుభవార్తలు వినే అవకాశం ఏర్పడుతుంది. అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. మానసికమైనటువంటి ఆనందం కూడా కలుగుతుంది. 4వ తేదీ సాయంత్రం 6:37 నుంచి ఈ రాశిలో జన్మించినటువంటి వారికి 10వ తేదీ రాత్రి 10:30 గంటల వరకు ఉండేటటువంటి సమయంలో రకరకాలైనటువంటి ఆటుపోట్లు కలుగుతూ ఉంటాయి. ఆర్థికంగా కానీ, వ్యాపారపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ అనేక రకాలైనటువంటి సమస్యలు అనేటటువంటివి ఇక్కడ తులా రాశి వారిని వెంటాడుతూ ఉంటాయి. 4వ తేదీ నుంచి 10వ తేదీ వరకు ఆరోగ్యంగా, ఆర్థికంగా మొదలైన విషయాలలో జాగ్రత్తలు పాటించాలి. ఇక 10వ తేదీ నుంచి 15వ తేదీ వరకు అన్ని రోజులు కూడా తులా రాశి వారికి బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. మొత్తం మీద కనుక పరిశీలిస్తే అష్టమ స్థానంలో గురుడి యొక్క ప్రభావం ఎక్కువగా ఉంది. గురు స్తోత్ర పారాయణ చేయటం, దత్తాత్రేయ కవచ పారాయణ చేయటం వలన మంచి ఫలితాలు పొందుతారు. ఇవి తులారాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.